రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి 18, 2025. Welcome to my channel. My channel name Mukkanda Ramesh channel. అలాగే ఈరోజు అనంతపురం టమాటా స్టాక్ గురించి మరియు రేట్స్ గురించి తెలుసుకుందాం. స్టాక్ పరంగా చూసుకుంటే ఇక్కడ 32,000 ప్లస్ బాక్సులు వచ్చాయి. అలాగే ఇక్కడ 15 కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. అలాగే ఇక్కడ రేట్స్ పరంగా చూసుకుంటే సూపర్ టాప్ వచ్చి 180 రూపాయల దాకా అమ్మారు. ఈ 180 రూపాయలు అనేది ఒక మండి ఒక టాప్ రేట్ అమ్ముతారు. 180, 170, 160, 150 దాకా అమ్ముతారు. ఎక్కువ యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 60 రూపాయల నుంచి 130, 140 దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే తిరుపతి టమాటా మార్కెట్ రేట్స్ గురించి మనం ఉంటే ఇక్కడ సూపర్ టాప్ వచ్చి 450 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో రేట్స్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ 15 కిలో బాక్సు, చిన్న బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 200 రూపాయలు దాకా, 200 దాకా అమ్మకాలు జరిగాయి. ఇక్కడ కూడా అంతే, ఒక్కో మండికి ఒక్కో టాప్ రేట్ వేస్తారు. అన్ని మండిలలో 200 పోయినాయని చెప్పలేము. ఒక్కో మండిలో ఒక రేట్ అమ్ముతారు. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 150, 160 దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.